Hi friends, welcome to my channel Mr meta trader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మిగతా వీడియోస్ చూడండి. ఇప్పుడు మనమైతే దర్గా దగ్గర అయితే ఉన్నామన్నమాట. అక్కడ మనం షఫియా బౌడి ఉంది కదా, అది దాటేసిన తర్వాత ఇక్కడ దర్గా దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చి రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా రష్గా ఉంది చూడ్డానికైతే. దాంట్లో కూడా పండగ సమయం కాబట్టి చూడండి ఎంతమంది ఉన్నారు అసలు ఫుల్గా అందరూ. చాలా షాప్స్ అయితే ఉన్నాయి దారిలో. మనం వెళ్ళాల్సిందైతే ఆ సైడే, చూస్తున్నారు కదా మీరు. మనం స్టార్ట్ అవుదాం. అలాగే ఇక్కడ ప్రైజెస్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి స్టే చేయడానికైతే. పర్ డే వచ్చేసి ఒక 600 నుంచి ఒక 2000 దాకా ఉన్నాయి. అంటే 24 అవర్స్కి 2000 దాకా అవ్వచ్చు తీసుకున్న రూమ్స్ని బట్టి. అలాగే మేమైతే ఒక 6 అవర్స్ తీసుకున్నాం. పదండి మనం స్టార్ట్ అవుదాం. చూడండి షాప్స్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు. అన్నీ అయితే ఇక్కడే ఈ ప్లేస్లోనే దొరుకుతుంది. మేము ఉన్న ప్లేస్ అయితే ఇదండి. ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోదాం. ఇక్కడైతే టిఫిన్ పరంగా అన్నీ అయితే దొరుకుతాయి. ఇక్కడే మనకి కూరగాయలు కూడా ఇక్కడే దొరుకుతాయి. మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఏం లేదు తెచ్చుకోవాలన్నా ఏమన్నా. ఒక ఆఖరికి ఇక్కడే వంట సామాన్లు అవన్నీ ఉంటాయి. వాళ్ళే ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు మనం మాట్లాడుకుంటే. చూడండి ఇప్పుడు మనం మసీద్ దాకా అయితే వచ్చామన్నమాట. చూడండి మనకి రైట్లో అయితే మసీద్ అయితే ఉంది. ఇదిగోండి ఇదైతే మసీద్కి ఎంట్రన్స్, పక్కనే ఉంది ప్లేస్ అయితే. దర్గా అయితే దగ్గరలోనే ఉంది, చూపిస్తాను మీకు. అన్ని మెడిసిన్స్తో పాటు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే దర్గా లోపలికి వెళ్దాం అన్నమాట. చూడండి ఇదే దర్గా ఎంట్రన్స్ అయితే. చూడండి చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా. ఒకసారి మనం లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ అయితే కొండ ప్లేస్ అండి, మీకు అది కూడా చూపిస్తాను. మనం లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఒక కొండ ఉంటుంది. నేను కూడా వెళ్ళి చాలా ఇయర్స్ అయితే అయిపోయింది, నేను చూపిస్తాను అది కూడా. చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో అసలు. డే టైంలో కూడా ఒక నైట్ టైం స్ట్రీట్ వచ్చినట్టుంది, చిన్న బజార్లా అయితే ఉంది. అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. పిల్లలకి కావాలంటే బొమ్మలు అన్నీ ఉన్నాయి. సేమ్ తిరునాళ్ళలాగే ఉంది మొత్తం అయితే. ఇక్కడ ఏంటంటే వచ్చేవాళ్ళు వస్తున్నారు, ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్గాలో వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఖాళీ అయితే లేదు, డే అండ్ నైట్ అయితే వస్తున్నారన్నమాట. చూడండి ఇక్కడ మొత్తం ప్రేయర్కి సంబంధించింది, ఇంకా లేడీస్కి సంబంధించింది, ఇంకా కొన్ని టోపీలు అవి కూడా ఉన్నాయి. ప్రైజెస్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయండి అందరి దగ్గర. చూస్తున్నారు కదా, అసలు చూడ్డానికైతే చాలా బాగున్నాయి. మనం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట, వెళ్దాం. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా ఒక 7 to 8 days అయితే జరుగుతుందండి ఈ పండగ అయితే మొత్తం దేవుడు పటాలు, ఫోటోలు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. చూడండి, వీళ్ళే ఇక్కడ పెట్టేది. ఇది గంధపు ఉత్సవం అయితే 248వది. ఇది స్టార్ట్ ఎప్పుడైందంటే మనకి 18వ తారీఖు అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే చాంద్రాత్, కుంబల్ ఫాతెహా, గంధ మహోత్సవము, ఇంకొచ్చేసి ఉరుస్ ఫాతెహా, ఇంకోటి వచ్చేసి తహలీల్ ఫాతెహా అండి. ఇక్కడ ఉన్న పేర్లు అయితే చూడండి. మనమైతే ఇక్కడికి వచ్చేసాం. ఇదే అండి ఎంట్రన్స్ అయితే. చూడండి, గేట్ అయితే ఇప్పుడు ఓపెన్ అయితే లేదు, సైడ్ నుంచి అయితే వెళ్తున్నారు. ఒక సైడ్ నుంచి వెళ్ళడం, ఇంకో సైడ్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది అన్నమాట. ఒకసారి మీకు కొండ ఏంటి ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను. మనం ఒక సైడ్ నుంచి ఇటు దారి ఉంది, మనం ఆ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడే ఎంట్రన్స్ ఇది చూడండి. ఇక్కడైతే వాళ్ళ దర్గాలో ఉంటారు కదా మేనేజర్స్ అయినా వాళ్ళ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా అక్కడ. ఇక్కడైతే వాటర్ వస్తాయండి, ఇక్కడే చేతులు కడుక్కొని అయితే వెళ్తారు. మనం ఒక సైడ్ నుంచి వెళ్తున్నాం కాబట్టి మనకి దర్గా అయితే ఇది లోపల అండి. ఇక్కడ ఏమైనా ఒంట్లో పోయినా అందరైతే ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఉంటారు కొన్ని డేస్ అయితే, హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే. మనం ఈ మెట్లు ఎక్కుతున్నాం కదా, ఇది ఎక్కంగానే మనకైతే కనిపిస్తుంది, చూపిస్తాను మీకు. పైన కాలువ కూడా ఉందని చెప్పారు. లోపల నుంచి అయితే కొన్ని సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఏంటంటే అక్కడ కొంతమంది హెల్త్ పరంగా చెప్పాను కదా, దయ్యం పట్టినట్టు అవన్నీ చెప్తారు కదా, దాని పరంగా ఏంటంటే ఇబ్బంది అయితే ఉంది సౌండ్స్కి. ఇదిగోండి, మనమైతే కొండకి వెళ్ళే దారి ఇది, చూస్తున్నారు కదా. ఇక్కడ మొత్తం చూశారు కదా, ఇది ఒక కాలువలాగా. మనం ఇప్పుడు దర్గా పైకి అయితే వచ్చేసాం అనమాట. చూడండి పైనుంచి ఎలా కనిపిస్తుందో. అలాగే కొంచెం తొందరగా అయితే లోపలికి వెళ్దాం, సాయంత్రం అయితే అయిపోయింది కాబట్టి. చూడండి ఇక్కడ ఆటోలు ఇవన్నీ అయితే మొత్తం ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ నుంచి మనకి కొండపైకి అయితే తీసుకెళ్తారు ట్రాన్స్పోర్ట్ మొత్తం తయారైంది. ఇది వర్షపు నీళ్ళంట వాళ్ళు చెప్పారు మనకి అడిగితే. చూడండి చిన్న చెరువులా తయారైపోయింది ఇది మొత్తం. కొండపై పడే వర్షం మొత్తం ఇక్కడికి వచ్చి ఆగిద్ది. చూడండి మన కొండ అయితే మనకి లెఫ్ట్లో అయితే కనిపిస్తుంది, చూపిస్తాను. ఇక్కడ ఆటోలు అయితే అన్నీ ఉన్నాయి, చూశారు కదా. చూడండి అదే కొండ వచ్చేసి మనం ఇలా తిరిగి అయితే వెళ్తే ఆ సైడ్కి అయితే వెళ్తామన్నమాట. అక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ మొత్తం కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇక్కడికే మనకి క్లైమేట్ మొత్తం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ వెదర్ చేంజ్ అయిపోతుంది, దానివల్ల ఏంటంటే వెళ్ళట్లేదు. ఇదే దారి వచ్చేసి మనం తిరిగి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం తిరిగి అయితే వచ్చేసామన్నమాట. చూశారు కదా ఈ దర్గా లోపల అసలు చాలామంది జనాలు అయితే ఉన్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఫుల్లుగా ఉన్నారు. అలాగే మనం బయటికి వెళ్ళి అయితే చూద్దాం.
చూడండి ఎంత బాగుందో. బట్ ఏంటంటే చాలామంది వస్తున్నారు, దాని మీద కప్పుతున్నారు కదా. అలాగే బయటకు వచ్చి చూద్దాం.
చూడండి, ఈ పీర్లన్నీ తీసుకొస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఊరంతా తిప్పుతున్నారు తీసుకొచ్చి. గంధపు ఉరుస్ది కదా, దానివలన చూడండి పల్లకిలో అయితే తీసుకెళ్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం అయితే చాలా వైభవంగా అయితే బాగా చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ కసుమూరు దర్గా గురించి ఫుల్ వీడియో. మిగతావి పార్ట్స్ అయితే మన
డిస్క్రిప్షన్లో కామెంట్స్లో అయితే పెట్టాను అన్నమాట.